జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం నుంచి క్రికెటర్ Rishabh Pant ఎలా కోలుకున్నాడు? డాక్టర్లు మీ అబ్బాయి నడిస్తేనే గొప్పని Pant పేరెంట్స్కి చెప్తే ఇప్పుడు Pant క్రికెట్ ఎలా ఆడేస్తున్నాడు? కొన్ని షాకింగ్ విషయాలతో Rishabh Pant కోసం ఓ ట్రిబ్యూట్ వీడియో చేయించింది BCCI. రెండేళ్ల క్రితం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం నుంచి కోలుకుని తిరిగి ఐపీఎల్ ద్వారా క్రికెట్లోకి అడుగుపెడుతున్న పంత్ను అప్రిషియేట్ చేస్తూ మిరాకిల్ మ్యాన్ పేరుతో వీడియో చేయించింది BCCI. అందులో అందరినీ ఇన్స్పైర్ చేసే విషయాలు ఎన్నో ఉన్నాయి. యాక్సిడెంట్ అయినప్పుడు Pant కుడి మోకాలి చిప్ప మొత్తం పగిలిపోయిందంట. అంతేకాదు, యాక్సిడెంట్ కారణంగా మోకాలి చిప్ప కాలు నుంచి వేరే బయటకు వచ్చేయడంతో పాటు కుడికాలి మడమ కూడా విరిగిపోయిందంట. ఈ విషయాన్ని డాక్టర్లే స్వయంగా వెల్లడించారు. ఇలాంటి స్థితిలో సాధారణంగా ఏ వ్యక్తి అయినా తిరిగి నడవడం అనేదే చాలా కష్టమని వైద్యులు చెప్పారు. కానీ Pant కోసం మోకాలి సర్జరీ చేసి కొత్త మోకాలి చిప్పను అమర్చారు. Pant విషయంలో గొప్ప విషయం ఏంటంటే అంత పెద్ద యాక్సిడెంట్ అయినా కాలికి రక్తాన్ని సరఫరా చేసే నరాలకు ఏమీ కాలేదంట. Pant కోలుకోవడానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుందని డాక్టర్లు చెప్పినా పంత్కున్న will power కారణంగా కేవలం ఏడాదిలోనే తిరిగి నడవడమే కాదు, క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడని వైద్యులు తెలిపారు. Pant కూడా ఆ సమయంలో తన మానసిక పరిస్థితి ఏంటో షేర్ చేసుకున్నాడు. మన జీవితంలో ఊహించలేని విషయాలు ఎదుర్కొన్నప్పుడు సంతోషంగా ఉండాలా బాధగా ఉండాలా అనేది మన చేతుల్లో ఉండే విషయమని, తను సంతోషంగా ఉండాలనే ఆప్షన్ ఎంచుకున్నానని Rishabh Pant చెప్పాడు. యాక్సిడెంట్ తర్వాత కోలుకుని మొదటిసారి నడిచినప్పుడు, చేతికర్ర సాయం అవసరం లేకుండానే నడవగలిగినప్పుడు, క్రికెట్ ఆడడం తిరిగి మొదలుపెట్టినప్పుడు, వికెట్ కీపింగ్ చేయడం, ఇలా ప్రతిసారి తన జీవితంలో తనకి హై ఇచ్చే మూమెంట్స్ని ఎంజాయ్ చేశానని, వాటి నుంచే స్ఫూర్తి పొందుతూ ముందుకు వెళ్ళానని చెప్పాడు Pant. ఈ విషయాలన్నింటినీ ప్రస్తావిస్తూ Pant ఓ మిరాకిల్ మ్యాన్ అంటూ గ్రేట్ ట్రిబ్యూట్ అండ్ welcome చెబుతూ వీడియో పోస్ట్ చేసింది BCCI.